నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
కోరుమిల్లి సుంకర రమణమ్మ గారు.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
కోరుమిల్లి, పెద్ద కోరుమిల్లి, కపిలేశ్వరం మండలం కోరుమిల్లి.
ఏంటమ్మా మొత్తానికి ఈ సభ చూడడానికి మీరు వచ్చారు ఇంత దూరం?
ఈ సభ చూడడానికి నా పెద్ద కొడుకు పవన్ అన్న, పవనం నా పెద్ద కొడుకు, అమ్మనే.
ఆ, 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 ఆ. ఎలా అనిపిస్తుందమ్మా మీ గోదావరి జిల్లాలకి ఆయన ప్రాతినిధ్యం వహించడం?
గోదావరి జిల్లాలకి ఇంకా ఇంతలాంటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, ఇంకా నా పెద్ద కొడుకు ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాడు.
ఆ, ఆ.
ఇంకా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది.
ఎలా ఉంది మరి డిప్యూటీ సీఎం ఆయన పనితీరు? ఆ,
న్యాయం కూర్చి కేసులు కొట్టించినందుకు ఇసుక రీచ్లో మేము ఎంతో గర్వపడుతాం.
ఆ, ఆ,
కోరుమిల్లంతా కూడా మాదంతా ఒకే గ్రీన్ గా పవన్ రావాలని మేము కోరుకు చేసామంతా.
ఆ, ఉమ్, ఆ,
మా కోరుమిల్లికి అండా దండ మాకు.
ఉమ్,
నా పవన్ అన్న పెద్ద కొడుకు మాకు కేసులు తీయించాడు.
ఉమ్, ఉమ్,
మేము ఇసుక రీచ్ కోసం వెళ్ళినందుకు, మాకు న్యాయం చేసినందుకు నాకు ఇల్లుకి లోన్ కూడా రానివ్వకుండా చేశారు.
ఉమ్, ఆ, ఆ,
నేను నా కొడుక్కి చెప్పుకుందామని నేను ఒక ఆసక్తికరంగా నేను ఇక్కడికి వచ్చాను.
ఆ, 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 ఆ.
జై జనసేన. అప్ప నేను ఒక్కదాన్నే వచ్చేసాను ధైర్యంగా.
ఎంతమంది వచ్చారమ్మా మీరు మొత్తం? నేను మొక్కదానే నువ్వు 100 దూరం నుంచి వచ్చేసావా?
నేను ఒక్కదాన్నే వచ్చేసాను కోరుమిల్లి నుంచి.
ఆ,
కార్యకర్తలు గట్టా ఎవరు సంప్రదించలేదు నన్ను.
ఆ,
నా పవన్ చూడాలని నా ఒక వాస.
ఆ,
నన్ను ఎవరైనా సరే నా పవన్కి సహకరిస్తే నేను కొన్ని కొన్ని కోట్లు దన్నాలు పెట్టుకుని వచ్చాను.
ఆ, ఆ, ఆ,
నా ఆశ ఒకటి తీర్చాలి. నేను ఎక్కడున్నా నన్ను పైకి తీసుకెళ్ళాలి.
ఆ,
నేను 2019లో లోకల్ అంతా కూడా నేను గొప్పగా కార్లు పంపితే లీలాకృష్ణ గారు జనాన్ని అందరినీ తీసుకెళ్లి నేను క్యాన్వాసింగ్ చేశాను.
ఆ, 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 ఆ,
ఈ లోకల్ అంతా వల్లూరు, కాలేరు, అచ్యుతాపురం, వడ్లమూరు,
ఆ,
ద్వారపూడి, మండపేట, కోరుమిల్లి నియోజకవర్గం అంతా కూడా నేను నా పవనకే నేను చాలా సేవ చేసుకున్నాను.
అమ్మా. ఆ, ఉమ్, ఆ,
నా ఆశస్సుల కోసం నేను వచ్చాను నా పవన్ చూడాలని. నాకు ఎంతో కడుపు నిండిపోతా ఉంది. నాకు పెద్ద కొడుకు నా పవనం.
అమ్మా. ఇంత ఎండలో మరి ఒక్కళ్ళే వచ్చారు, మీకేం ఇబ్బంది ఏం అనిపించట్లేదా?
నాకు ఇబ్బంది అనిపించలేదు.
ఆ,
నేను భోజనం చెయ్యకపోయినా కడుపు నిండిపోయినట్టుంది.
ఆ,
నా పవన్ చూడాలని ఒక ఆసక్తికారంతో నేను ముందుకు తరలి వచ్చాను.
ఆ, ఆ,
నాకు అందరూ సహకారం చేశారు, అమ్మ అమ్మ అని.
ఆ, ఆ,
నా పవన్ నాకు ఎవరైతే సహకరిస్తారో నేను కోటి కోటి పుణ్యం చేసుకున్నట్టే నా పవన్ కోసం చూడనాకే.
ఆ. ఓకే అమ్మా, మంచిదమ్మా.
జై జనసేన, జై జనసేన.
ఉమ్, ఉమ్, ఆ.